అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. మనము దశమహా విద్యల్లో ఆరు విద్యల గురించి పూర్తిగా ఇంతకుముందు తెలుసుకున్నాం. ఆ విద్య ఉపాసన ఏ విధంగా తెలియ కూడా మనం తెలుసుకున్నాం. ఈరోజు ఏడవ మహావిద్య ధూమ్రాతి దేవి మహావిద్య. దశ మహావిద్యలో ఏడవ మహావిద్యగా ప్రసిద్ధం చెందినటువంటి విద్య ధూమ్రావతి. ధూమ్రవర్ణంతో దర్శనమిచ్చే శ్రీ dhumavati devi దశ మహావిద్యలో ఏడవ మహావిద్యగా ప్రస్థానం పొందింది. దశ మహావిద్యల్లో అతి భయంకరమైనటువంటి విద్యలు ధూమ్రాతి విద్య కూడా ఒకటిగా చెప్పబడుతూ ఉంటుంది. మరి జ్యేష్ఠమాసం శుక్లపక్ష అష్టమి తిథి రోజు ఈ దేవికి చాలా ప్రీతి ప్రాప్తమైనది ప్రీతి ప్రాప్తమైనది అనమాట. ఈ దేవతలకి ఉచ్చాటన దేవతని పేరుంది. ఉచ్చాటన దేవత ధూమ్రావతి. ఉచ్చాటన అంటే మనకేంటంటే ఉపాసకులు దీన్ని చేయటం వలన కష్టాలని దరిద్రాలని ఉచ్చాటన చేసి, అంటే పక్కకు నెట్టేసి అపారమైనటువంటి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ ధూమ్రావతి ఆరాధన వలన సాధకుడికి వివిధ రోగాల నుంచి, అదేవిధంగా శ్లోకాల నుంచి మొత్తం కూడా విముక్తి పొందుతూ ఉంటారు. మనకి దశమహావిద్యల్లో మీరు మీరు గమనిస్తే ధూమ్రావతి యొక్క వర్ణం అనేది ఒక విచిత్రమైన వర్ణంగా కనిపిస్తూ ఉంటుంది. చాలా విచిత్రమైనటువంటి వర్ణం, పాలిపోయినటువంటి ముఖంతో, మాసినటువంటి వస్త్రాలతోని, వేలాడేటువంటి స్తనాలతోని, క్రూరమైనటువంటి చూపులతోని, తెల్లటి విరబూసిన జుట్టుతోని, వార్ధక్యం వల్ల కుషించిన శరీరంతో, అసహ్యమైన రూపంతో, అసహ్యమైనటువంటి రూపంతో కాకి ధ్రువజనిగా కాకి ధ్రువజనగా కలిగిన రథం మీద కూర్చొని విధవరాలుగా కళాహీనులుగా ముఖంతో ఆకలితో అర్జించే దానిలా కనిపిస్తూ ఒక చేతిలో చాడం ధరించి మరో చేతిలో వరాలిచ్చే దాన్ని దర్శనించే దేవే శ్రీ ధూమ్రావతి. పాలిపోయిన ముఖంతోని, మాసిపోయిన వస్త్రాలతోని, వేడాలతో స్తనాలతోని, క్రూరమైన చూపులతోని, పెరబూసిన తెల్ల చుట్టుతోని, వార్ధక్యంగా కుషించిన శరీరంతోని, అసహ్యమైన రూపంతోని, కాకి ద్రవదం మీద కలిగిన రథం మీద కూర్చొని విధవరాలుగా కళా కళా విహీనమైన ముఖంతో ఆకలితో అర్థించేదాన్ని కనిపిస్తూ ఒక చేతితో చాడ ధరించి మరో చేత వరాలిచ్చే దాన్ని దర్శనమించే దేవి ధూమ్రావతి. ఏంటండి మరి ఇంత అంత వికారంగా ఉన్నదాన్ని దేవత అని ఏ విధంగా ఉంటామంట అంటారు మీరు అంటారు.
మీరు జ్యేష్ఠాదేవిని చూసారా? జ్యేష్ఠాదేవి కూడా దేవతే కదా. సాక్షాత్ ఎవరు తెలుసా? శనేశ్వరుడి యొక్క భార్య, సాక్షాత్ మహాలక్ష్మి యొక్క చెల్లెలు. మరి జ్యేష్ఠాదేవిని మనం దరిద్ర దేవతకు మనం కొలుస్తున్నామా లేదా? లక్ష్మీదేవి ముందు నుంచి వస్తే జ్యేష్ఠాదేవి వెనక నుంచి వస్తుందని ఒక ఒక ప్రతీక ఉంది. అదేవిధంగా dhumavati కూడా ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆమె శక్తి ఏ విధంగా ఉంటుందో మీరు దాని గురించి తెలుసుకుంటే అర్థమవుతుంది. దశమహావిద్యలో ఏడవ మహావిద్య dhumavati. ఈ విద్యలోని దేవతలందరికీ విభిన్నంగా కనిపించే రూపం ఆమెది. ఈ విద్యలో మనకేంటంటే మహాకాళికి మహాకాళుడు భర్త, త్రిపుర భైరవికి త్రిపుర భైరవుడు భర్త, త్రిపుర సుందరికి మహాకామేశ్వరుడు భర్తగా ఉన్నారు. కానీ ఈ ధూమ్రావతికి మాత్రం భర్త హీనురాలుగా విధవ రూపంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ధూమ్ర అంటే ఏంటంటే పొగ, అంటే పొగ పొగ వంటి వర్ణం కలిగిన dhumavati. వేదాల్లో ఆ దేవతని అప్రకాశాన్ని గుర్తునిగా, రాత్రికి చీకటికి ప్రతిరూపంగా, తపస్సుకి తమో దేవతగా వర్ణించారు, తమో దేవిగా వర్ణించారు, తమో దేవతగా వర్ణించారు. చీకటికి, చీకటి రాత్రికి అప్రకాశాన్ని గుర్తుగా వర్ణించారు. అదేవిధంగా ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి జ్యేష్ఠాదేవి కూడా ఆ లక్ష్మీ స్వరూపం. లక్ష్మీదేవి అంటే ఎవరు మనకు కనిపిస్తుంది? ఆ లక్ష్మీదేవి అంటే జ్యేష్ఠాదేవి. లక్ష్మీదేవి ఇవ్వని వారు ధనాన్ని ఇవ్వ దేవత జ్యేష్ఠాదేవిగా సంభావిస్తూ అంటారు. ఇది ధూమ్రవాతి దేవి యొక్క ఆవిర్భావం. కొంచెం తెలుసుకోవాలి ముందు. అసలు dhumavati devi ఎందుకు ఆవిర్భవించారు, అసలు ధూమ్రావతి దేవిని ఎందుకు పెట్టారు? మీకు దక్ష ప్రజాపతి కథ గురించి తెలుసుకోవాలి ముందు. కొద్దిగా లెంత్ అవుతుంది, కానీ మనం స్పష్టంగా తెలుసుకుంటేనే మనకి ఆ ఉపాసన మనం పొందడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా వినండి. దక్ష ప్రజాపతి చేసినట్టు యజ్ఞానికి పిలవకుండా వెళ్ళిన సతీదేవి అక్కడ తండ్రి చేత అవమానించబడుతుంది. ఆ బాధలు అక్కడ ఉండి యోగాగ్ని మొత్తం సృష్టించుకొని తన శరీరాన్ని మొత్తం కూడా అగ్నికి ఆహుతి చేస్తుంది. మీరు చూడండి ప్రజా దక్ష ప్రజాపతి కథలో సతీదేవి శరీరం యోగాగ్ని ప్రభావంతో బూడిదగా మారగా ఆ బూడిద నుంచి dhumavati ఆవిర్భవించింది. అలా ఆవిర్భవించేటువంటి dhumavati అక్కడున్న వారందరినీ తీవ్రమైన కోపంతో ఉచ్చాటన చేసి పారేయగా ఆనాటి నుంచి dhumavati ఉచ్చాటన చేసి మహాశక్తిగా పేరు వచ్చిందని స్వతంత్ర గంధం చెప్తా ఉంటుంది. ఇది ఒక కథ. ఇదే స్వతంత్ర గ్రంథంలో మరో కథనం కూడా dhumavati ఆవిర్భావం గురించి మనకి తెలియజేస్తుంది.
ఒకసారి ఏంటంటే ఒకనొక సమయంలో శివుడు పార్వతి ఇద్దరు కూడా కైలాసంలో ప్రశాంతంగా కూర్చొని ఉన్నారన్నమాట. ఇక ఆ సమయంలో పార్వతీదేవికి ఏంటంటే విపరీతమైన ఆకలి వేసింది. పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేసింది. ఇక వెంటనే భర్త పక్కనే ఉన్నాడు కాబట్టి శివుడిని ఏం చేసింది, ఏదైనా తినడానికి కావాలని చెప్పి అడిగింది అనమాట. ఇక శివుడు ఎప్పుడు కూడా ఏంటి, ధ్యానం, ఎప్పుడు ధ్యానంలో ఉంటాడు. ధ్యానంలో శివుడు ఆ మాటల్ని వినిపించుకోలేదు. అది గమనించేటువంటి పార్వతీదేవి ఆకలి బాగా వేసి, మీరు మొగుడిని మింగిన ముత్యాలమ్మ అంటారు చూసారా, మొగుడిని మింగిన ముత్యాలమ్మ అంటారు. పార్వతీదేవి ఆకలితో తీవ్రంగా శివుడిని మొత్తం కూడా భర్త వినిపించేసరికి కోపంతో ఒక్కసారిగా ఉగ్రచండిగా మారిపోయి శివుని ఆ మాత్రం మింగేసింది. ఆ మాత్రం మొత్తం కూడా మింగేసింది. ఇక మింగింది ఎవరిని? శివుణ్ణి. శివుడు మామూలుడా, ఉగ్రరూపంగా ఉండే వ్యక్తి, సూర్యశక్తి మీద వెయ్యి రెట్లు ఎక్కువగా ఉన్న శక్తివంతుడు. అంతే, వెంటనే ఆమె శరీరం మొత్తం బూడిద రంగులోకి మారిపోయి తెల్లగా పాలిపోయింది. ఇలా భర్తను మింగేసిన పార్వతీతోని ఆమె శరీరంలో శివుడు, ఓ పార్వతీదేవి, నన్ను మింగి విధవరాలుగా మిగిలిన బూడిద రంగులోకి మారిన ధూమ్రవర్ణంతో ఉన్నటువంటి నువ్వు, ధూమ్రవర్ణం అంటే బూడిద రంగు, నువ్వు నేటి నుంచి ధూమావతిగా దశమహావిద్యలో ఒకటిదానిగా పేరు ప్రఖ్యాతి పొందుతావు అని చెప్పి చెప్పింది అనమాట. ఆ విధంగా ఒక కథనం అనేది దాంట్లో ఉంది. ఈ విధంగా దేవి మనకి రెండు రకాలుగా ఆవిర్భవించిందని చెప్పి ధూమ్రావతి ఆవిర్భవించిందని మనకు తెలుస్తూ ఉంది. రెండు రకాలుగా ఇక్కడ మనకి అర్థమవుతుంది. అందుకని ఈ కథను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మొదటి దాంట్లో చెప్పింది మీరు ఎక్కడ చదివారు అనుకోండి మీకు అర్థమవుద్ది. ఇప్పుడు రెండోసారి నేను చెప్పింది మీ దాంట్లో మీకు అసలు చెప్పలేదనుకోండి, అప్పుడు ఏమైందంటే ఆ రోజు మీరు అట్లా చెప్పారండి, ఈ కథలో ఎట్లుంది అంటే అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. అందుకని రెండు కథలు మీకు చెప్పడం జరిగింది. ఇలా మహాశక్తిగా ప్రసిద్ధి పొందిన ఈ ధూమ్రావతి ఏకాకిగా, భర్తహీనురాలుగా, తనకు తానే స్వతంత్ర అధికారులాడిగా, ప్రపంచాన్ని మొత్తం ప్రపంచాన్ని సైతం ఉచ్చారణ చేయగలిగిన సముద్రాలుగా లోకంలో మనకి ప్రసిద్ధి చెందింది.
అసలు dhumavati devi ఉపాసన చేయటం వలన అసలు చాలా రకాలైనటువంటి ప్రయోజనాలు మనకి కలుగుతూ ఉంటాయి. ధూమ్రాదేవి ఉపాసన ఫలం ఏ విధంగా ఉంటుంది? మానవ జీవితంలో దుఃఖానికి కారణమైనటువంటి దేవతలు మనకెవరు? దుఃఖానికి కారణమైన దేవతలు ఎవరు మనకు తెలుసా? ఫస్టే రుద్రుడు ఉంటాడు. రుద్రుడు దుఃఖానికి కారకుడు. రెండు యముడు, మూడు వరుణుడు, నాలుగు నిర్పతి. ఈ నలుగురు కూడా మనకేంటంటే దుఃఖానికి కారణమైన దేవతలు అంటారు. రుద్రయమ, వరుణ, నిర్పతి అంటారు. రుద్రుడిని ఎందుకు దుఃఖమైన దేవత? రుద్రుడు ఆగ్రహిస్తే మనిషికి జ్వరం వస్తుంది, పిచ్చితనం వస్తుంది, తీవ్రమైన దాహం వంటి రోగాలు కలుగుతూ ఉంటాయి రుద్రుడు ఆగ్రహిస్తే. యముడికి కోపం వస్తే మూర్ఛ వ్యాధులు వస్తాయి, అంగాలు కోల్పోవడం జరుగుతుంది, పక్షవాతం వస్తుంది, కీళ్ళ వ్యాధులు వంటి జబ్బులు మొత్తం కూడా కలుగుతాయి. అలాగే కురుపులు, క్యాన్సర్ గడ్డలు, గర్భస్రావాలు ఈ మొత్తం వరుణి యొక్క కోపం వల్ల కలుగుతాయి. కురుపులు, క్యాన్సర్ గడ్డలు, గర్భస్రావాలు వరుణు కోపం వల్ల కలిగితే దుఃఖం, కలహాలు, ఆకలి బాధలు వంటి వ్యాధులు, మానసిక బాధలు మొత్తం కూడా నిర్పతి ఆగ్రహంతో మనపై దాడి చేస్తాయి. ఈ నలుగురు రుద్రుడు, యముడు, వరుణుడు, నిర్పతి, ఈ నరుగుల్ని ఉచ్చాటన చేసేది, పక్కకు నెట్టేసేది మొత్తం కూడా ధూమ్రావతి. రుద్రుడిచ్చే రోగాన్ని, యముడిచ్చే రోగాన్ని, వరుణిచ్చే రోగాన్ని, నిరుపతిచ్చే రోగాలు మొత్తాన్ని కూడా ధూమ్రావతి పక్కకు నెట్టేస్తుంది. అందుకని ధూమ్రాదేవిని అనుగ్రహిస్తే ఈ రోగాలు మొత్తం కూడా పోతాయి. అదే ధూమ్రావతి ఆగ్రహిస్తే ఈ నరుగుడు ఇచ్చే కష్టాలు మొత్తం కూడా ఈ దేవత కూడా ఇస్తుంది అనమాట. అంత శక్తివంతమైంది. ఇవి అనుగ్రహిస్తే కష్టాలు మొత్తం తొలగిపోతాయి. ఇవి అనుగ్రహించకుండా కోపానికి మనకు బాధలు ఏమనుకోండి, ఆటోమేటిక్గా ఆ నలుగురు ఇచ్చేటువంటి కష్టాలు మొత్తం కూడా మనకి వచ్చేస్తాయి. ఆమె అనుగ్రహిస్తే కష్టాలు మొత్తం కూడా పారిపోతాయి. రోగాలు పోవడానికి, దరిద్రం మొత్తం నాశనమైపోవడానికి, యుద్ధంలో విజయం సాధించడానికి, శత్రువులు మొత్తం కూడా పారిపోవడానికి, భూత ప్రేత పిశాచాల భయాలు పోవటానికి, భూత ప్రేత పిశాచాలు వదిలిపెట్టిపోవడానికి ఈ దేవతను ఉపాసించాలి మనం. ఉచ్చాటన దేవత ఏమో. ఉచ్చాటన అంటే పారదోసే, పారదోలేది. ఏది పారదోలుతుంది? ఎలాంటి కష్టాలనైనా సరే, ఎలాంటి బాధలనైనా సరే, ఎలాంటి శత్రునాశనమైనా సరే ఈ దేవి ఉచ్చారణ చేస్తుంది. శత్రునాశనానికి బాగా ఉపయోగించే దేవతలో ఫస్ట్ది మనకి బగలాముఖి, రెండు చిన్న ధూమ్రావతి. కానీ dhumavati mantra చాలా అమోఘంగా ఉంటుందండి. కావ్యకంఠ గణపతి ముని వారు కూడా తమ దశమహావిద్య సూత్రాల్లో ఈ మహావిద్య గురించి చెప్తూ ఉంటాడు.
కావ్యగంట గణపతి ముని వజ్రవైరోజుడు. ఆయన వజ్ర శరీరం కలవాడు, దివ్యశక్తి కలవాడు. ఆయన కరెక్ట్గా కళ్ళు మూసి గట్టిగా కోపం వచ్చినప్పుడు ఆ చెట్టు పసుపు ఏదైనా చెట్టు ఆకు చెట్టు ఉందనుకోండి, ఆకుపచ్చ చెట్టు ఉందనుకోండి, చూసి భస్మం అంటే వెంటనే భస్మం అయిపోయింది. అంతటి మహాముని అనమాట కావ్యగంట గణపతి ముని. తన గ్రంథంలో కూడా దశమహావిద్య గురించి ప్రస్తావన ఈ అమ్మవారి గురించి వివరంగా తెలిసాడు. ఏం రాసి ఉంటుందంటే విశ్వోచటన కామో ధూమ్రావతి ముపాసత అనే రోడ్ రాసి ఉంటుంది. ఈ విశ్వంలో ఏ వస్తువులైనా సరే చివరికి విశ్వం కూడా మొత్తం ఉచ్చాటన మొత్తం చేయాలంటే ధూమ్రావతి ఉపాసన చేయాలని చెప్తుంటారు. అంటే ఎవరైనా సరే మన వశం కావాలంటే ధూమ్రావతి వశం, ధూమ్రావతి యొక్క ఉపాసన చేయాలి. పిప్పలాద మహర్షి కూడా మొదటిసారి ధూమ్రాదేవిని దర్శించి ఆ మహావిద్యని మంత్ర అనుష్ఠాన్ని లోకానికి అందించాడు. పిప్పలాద మహర్షి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో విద్యావంతుడయ్యాడు, మంత్రోపాసన చేశాడు, దారిద్ర్యాన్ని మొత్తం కూడా రూపుమాపుకున్నాడు, మహా శక్తివంతులుగా మారాడు. దశమహావిద్యలో కాళికాదేవి వృద్ధ వృద్ధి రూపమే మనకి ధూమ్రావతి, కాళికాదేవి వృద్ధ రూపమే ధూమ్రావతి. అందుకే ధూమ్రావతి వృద్ధకాళి అని కూడా మనకి పిలుస్తూ ఉంటారు. ఆ విధంగా కొన్ని గ్రంథాల్లో పండితులు అభిప్రాయపడ్డారు. అలాగే కాలానికి, కాలాతీతానికి, అంటే కాలం లేకపోవడానికి, ప్రాణానికి, ప్రాణం తీయడానికి, కనిపించడానికి, కనిపించలేకుండా చేయడానికి ధూమ్రావతి ప్రతీక. కాలానికి, కాలాతీతానికి, కాలాతీతం కాలం లేకుండా చేయటం, ప్రాణానికి, ప్రాణాతీతానికి, కనిపించేదానికి, కనిపించిన దానికి ధూమ్రావతి ప్రతీక అని చెప్పి భావిస్తూ ఉంటారు. ధూమ్రావతి దేవి వరాహముఖంలో మనకి వరాహముఖంతో ధూమ్రవాహినిగా మనకి ఉగ్రమూర్తిగా వర్ణించబడుతూ ఉంటుంది. ఉగ్రమూర్తిగా ధూమావారిహినిగా, ధూమ్ర వారాహిదేవిగా మనకి కనిపిస్తుంది. ధూమావారాహిదేవి అంటారు. ఈ ఉగ్రమూర్తిని ఉపాసించే సాధకుడు నమస్తే ధూమవారాహి వైరీ ప్రాపనాహ పరహి గోకంఠ వివాసాద్రిల గజకంఠ మాదస్య మహాబింబాద్రి రక్తకేలి పశుపంస భక్షే పశూన్ ధాతి శత్రుగణ వందే త్వాం ధూమరూపాం అంటారు. మంత్రంలో ఉంది. నమస్తే ధూమరవారాహి వైరీ ప్రాణప హారిణి గోకంఠ మీమా శాద్రిల గజకంఠ మాదస్య బింబాద్రి రక్తకేలి పశుమాంస భక్షయ పశూనాం ధాతమిదే శత్రున్ వందే త్వాం ధూమరూపిన్. అమ్మా ధూమ్రవారాహి నీకు నమస్కారం. ఆవు గొంతుని పులి కొరికినట్లుగా, ఏనుగుని సింహం చీల్చినట్లుగా, ఏనుగుని సింహం చీల్చి చంపినట్లుగా నా శత్రువుని ప్రాణాన్ని హరించు.
నా శత్రువు ప్రాణాన్ని హరించు. అందుకనే ఏం చేసినా కానీ మనము అమ్మవారు ధూమ్రవారాహి జోలికి పోకూడదు. ధూమ్రవారాహి జోలికి వెళ్ళి ధూమ్రవారాహి యొక్క పూజ చేసి ఆవు గొంతుని పులి కొరికినట్లుగా, ఏనుగు సింహ ఏనుగు గొంతుని సింహం చీల్చినట్లుగా నా శత్రువు ప్రాణాన్ని హరించే మంత్రంలో ఉంటుంది. అంతా ఉచ్చాటన మంత్రం అది. ఏం చెప్తున్నాను, నీకు ఎవరిని బలివ్వట్లేదమ్మా, నా శత్రువుని నీకు బలిస్తున్నాను తీసుకో అని మంత్రంలో ఉంది అది. నువ్వు పలానా వ్యక్తికి ఆరోగ్యం రావాలి, ఆరోగ్యం అంటే ఆరోగ్యం ఇస్తుంది దేవత. పలానా వ్యక్తికి అనారోగ్యం రావాలి, అనారోగ్యం అనారోగ్యం ఇవ్వదు. ఆ దేవతలు వేరే ఉంటారు. అదే ధూమ్రవారాహి. తీవ్రమైన శత్రుబాధ ఉన్నప్పుడు ధూమ్రవారాహి మంత్రాన్ని ఒక మండలం నలభై రోజులు జపించి దశ హోమం తామస ద్రవ్యాలతో చేసే తామస ద్రవ్యాలతో చేస్తే ఎవరి గురించి అయినా సంకల్పించితే ఈ ప్రయోగం చేశారు ఆ శత్రువు భార్య పిల్లతో బంధువులు సహా నాశనమైపోతారు. అంత శక్తివంతమైనటువంటి మంత్రం అది. దశమహావిద్యలో dhumavati తీవ్ర దేవతగా సిద్ధి పొంది దేవతగా చెప్పబడుతూ ఉంటుంది. పేతార్మిణి తంత్రగ్రంథంలో ఆ దేవి మంత్రం సిద్ధి పొందిన సాధకుడు ఎవరైనా సరే ఒక స్థానంలో నుంచి వెళ్ళగొట్టాలంటే ఉచ్చాటన ధూమ్రావతి ప్రయోగాన్ని వామాచార పద్ధతి చేయాలని చెప్పబడుతూ ఉంటుంది. పేతార్మిణి తంత్రగ్రంథంలో ప్రేతార్మిణి తంత్రగ్రంథంలో ఈ దేవి మంత్రం సిద్ధి పొందిన సాధకుడు ఎవరైనా ఒక స్థానంలో నుంచి వెళ్ళగొట్టాలంటే ఉచ్చాటన అంటే బయటికి వెళ్ళగొట్ట ఉచ్చాటన అంటే ఉచ్చాటన వెళ్ళగొట్టాలంటే dhumavati ప్రయోగాన్ని వామాచార పద్ధతులు చేయాలని చెప్పబడుతూ ఉంటుంది. ఈ తీవ్రమైన తీవ్రమైన లక్షణాలు కలిగిన దేవత అయినప్పటికీ తన మంత్రాన్ని ఉపాసించే వారి కష్టాలను పోగొట్టి వరదానిగా కూడా కనిపిస్తాము. కనుక నిర్భయంగా ఈ దేవతను ఉపాసించి నిర్భయంగా ఈ దేవతను మనం ఉపాసించవచ్చు. సాధారణంగా మనం ఏ దేవతను సరే పూజించినా, మంత్రజపం చేసినా, హోమం చేసినా ఐశ్వర్యం, విద్య, యోగం, భోగం మొదలైన మొత్తం కావాలని మనం కోరతాం. కానీ dhumavati mantra సాధన చేసేవాళ్ళు ఏమీ కావాలని కోరకూడదు. మంత్ర హోమం అయిపోయిన తర్వాత మనం శ్రద్ధ మంత్ర మంత్రంలో మనం శ్రద్ధ అని మంత్రం చదువుతూ ఉంటాం. శ్రద్ధ, యశ, శక్తి, ప్రజ్ఞ, విద్య, బలం, ఆయుష్యం, ఆరోగ్యం, దేహిమే అవ్యవాహన, ఇది మంత్రం చదువుతూ ఉంటాం. కానీ dhumavati mantra సాధన అయిపోయిన తర్వాత మనము ఆ దేవిని ఏమీ అడగకూడదు.
ఏమని అడగాలి తెలుసా అండి? ఉచ్చాటన దేహిమే హవ్యవాహన, ఉచ్చాటన దేహిమే శ్రీమాత్రే నమః, ఉచ్చాటన దేహిమే ధూమ్రావతే నమః. ఇవి అడగాలి మనం. ఈ దరిద్రాన్ని పోగొట్టమని, కర్మ దోషాలు పోగొట్టమని, శత్రువులు పోగొట్టమని, రోగాలు పోగొట్టమని, ఇలా మనకు వద్దనుకునే విషయాలు మొత్తం కూడా ఉచ్చాటన అనేటువంటి మంత్రంతో మనం ఇక్కడ ప్రార్థించాలి, అలా సంకల్పించాలి. మరి ఏ మంత్రాలు చదవాలి? ధూమ్రావతికి ఎటువంటి మంత్రాలు? ధూమ్ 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 టమ్ టమ్, ధూమ్ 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 టమ్ టమ్ అనే మంత్రంతో అసలు ఉచ్చారణ ఎంత స్పష్టంగా ఉంటుందంటే అసలు మంత్రం చదువుతుంటుంటే నాడీ మండలాలు మొత్తం కదిలిపోతాయి. అలాంటి ఉచ్చారణ మంత్రమే మనకి ధూమ్రావతి మంత్రం. ధూమ్ ధూమ్ అంటే నాభిలో నుంచి మంత్రం రావాలి. ఏదో అదో మాత ఏదో మాత అదో మాత అంటే పనికిరాదు మంత్రం. ధూమ్రావతి అంటే నాభి నుంచి మంత్రం రావాలి. అట్లా ధూమ్రావతి సాధన ఏ విధంగా చేయాలి, ధూమ్రావతి సాధన ఏ మంత్రం చదవాలి, ధూమ్రావతిని ఏ విధంగా మనం ప్రసన్నం చేసుకోవాలి అనే విషయాలు మొత్తం కూడా తదుపరి వీడియోలో నేను తెలియజేస్తాను. ధూమ్రావతికి ఏ మంత్రాలు ఉన్నాయి, ఎలాంటి మంత్రాలు ఉన్నాయి విషయాలు మొత్తం కూడా తెలుసుకుందాం. ఇప్పుడు సబ్స్క్రైబ్ కావాలి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ యొక్క కామెంట్ మాత్రం ఖచ్చితంగా కింద తెలియజేయండి. మీ Bharadwaj Sharma Komarraju, M A P H D astrology, dasa mahavidya ఉపాసకుణ్ణి మీ భరద్వాజ్.